నా వెనక నిలబడినటువంటి ముసుగులేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ ముప్పారానికి సంబంధించిన వాళ్ళు, త్రిపురారంలోని ముప్పారానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు కొంచెం కోటేషు, రూపాని గోపి, రూపాని నాగయ్య, వరికుప్పల సీను, ఒరుసు నాగరాజు, కొంచెం విజయ్, వీళ్ళందరూ ఒక ముఠాగా ఏర్పడి గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పొలాల్లో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ను పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ను దొంగిలించడంలో ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళందరూ కూడా ఈ ఈజీగా ట్రాన్స్ఫార్మర్ను ఎలా పగలగొట్టాలి అనే విషయాన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసి దాని ద్వారా నేర్చుకొని చాకచక్యత I mean skill నేర్పించుకొని దానికి సంబంధించిన స్పానర్స్ అవన్నీ కొనుక్కొని జాయింట్గా ఆపరేషన్ చేసి ఇప్పటి వరకు మిర్యాలగూడలో, త్రిపురారంలో, తర్వాత వేముల వేములపల్లి లిమిట్స్లోను, తర్వాత నీలకొండిపల్లిలో మొత్తానికి ఏడు దొంగతనాలు చేశారు. ఇవన్నీ దొంగతనాలు చేసినటువంటి కాపర్ వైర్లన్నింటినీ ఒక చోట త్రిపురారంలోనే ఒక గడ్డివాములో దాచిపెట్టారు. దాచిపెట్టిన తర్వాత కొంచెం కొంచెంగా తీసి బయటకు అమ్మడానికి ప్రయత్నించారనమాట. ఈరోజు వెహికల్ చెకింగ్ మార్నింగ్ చేస్తుండగా ఇద్దరు పట్టుబడ్డారు. ఆ తర్వాత తీగలాగితే డొంకంతా కదిలినట్టు టోటల్గా ఈ ఏడు కేసులు వీళ్ళ ద్వారా డిటెక్ట్ అయినవి. మూడు వందల కిలోల కాపర్ వైరు వీరు ఎక్కడైతే దాచిపెట్టారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నేరానికి యూజ్ చేసినటువంటి బైక్స్ వీళ్ళ కస్టడీలో నుంచి రికవరీ చేశాము. వీళ్ళు విచారించిన విచారణలో వీళ్ళందరూ కూడా ఈ నేరాలను వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఈ రికవరీలు జరిగినాయి.
విలువ సొంత విలువ ఎంత?
ఇప్పుడు ఈ దొంగతనం ద్వారా మనము రికవరీ చేసినటువంటి సొత్తు మూడు లక్షల వరకు ఉందండి.
ఎంతమంది ఇక్కడ ఉంటారు?
టోటల్గా సిక్స్ మెంబర్స్ అండి. ఈ గ్యాంగే కాకుండా ఇంకొక వేరే గ్యాంగ్ కూడా దామరచర్లలో తిరుగుతుంది. వాళ్ళని కూడా త్వరలో మేము పట్టుకుంటాము. రైతులకు ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, వీళ్ళు ట్రాన్స్ఫార్మర్స్ను పెట్టుకునేటప్పుడు దానికి సరి అయిన కంచె కానీ అలాంటివి వేసుకోవాలి. అది తర్వాత ఒక దూరంగా ఒక హిడెన్ కెమెరాస్ కానీ లైటింగ్లో ఉండేటట్టు ట్రాన్స్ఫార్మర్స్ పెట్టుకుంటే బాగుంటుంది. హైట్లో పెట్టుకున్నా కానీ బాగుంటుంది. వీళ్ళు చెప్పిన కన్ఫెషన్స్ ప్రకారం ఏం తెలుస్తుందంటే, ఏదైతే కిందికి ఉందో స్తంభానికి కిందిగా అటువంటివి మాత్రమే వీళ్ళు ఇప్పటివరకు చేశారు. కొంచెం పైకి స్తంభానికి పైన వేసుకొని ఉంటే దానికి అంత ఈజీగా వీళ్ళకు చేసే అవకాశం లేదు. ఇది నేను ఒక సూచనలు ఇస్తున్నాను. ఏమైనా కానీ ఇలాంటి కేసులు అయి ఉంటే పోలీసుల దృష్టికి తీసుకురండి. తర్వాత ప్రజలకు ఒకటే నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి వాళ్ళు మన ఇంటి చుట్టుపక్కల ఉండొచ్చు, వాళ్ళ మీద నిఘా పెట్టండి. నిఘా పెడితే ఆ విషయం ఇలా చెడు ప్రవర్తన తిరుగుతున్న వాళ్ళు కానీ జులాయిగా తిరుగుతూ విరివిగా డబ్బులు ఖర్చు పెడుతున్న వాళ్ళ మీద మీకు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయండి. ఆ కాల్ చేయడం ద్వారా వాళ్ళ మీద మేము నిఘా పెట్టి వాళ్ళ చెడు ఏంటి, వాళ్ళు ఏం చేస్తే ఏ నేరాలలో ఉన్నారు అనేది మేము కనిపెడతాము. ఇప్పుడు ఈ
వీళ్ళు చేసే తక్కువ రైతులకు నష్టపోయి వాళ్ళ చాలా.
యా వీళ్ళు చేసేది నిజానికి వాళ్ళు తుక్కు కింద అమ్ముకుంటున్నారు. రైతులకు చాలా విలువైంది అది. వాళ్ళు ఎంతో కాస్ట్లీగా ఎంతో ఖర్చు పెట్టి చాలా కష్టపడి వాళ్ళు డబ్బులు జమ చేసి కొనుక్కుంటారు. వీడేమో దాన్ని తాగడానికో లేకపోతే వాళ్ళ జల్సాల గురించి ఇలా అమ్ముతుంటారు. చాలా తక్కువ రేటుకు అమ్మేసుకుంటుంటారు. ఇది చాలా హీనమైనటువంటి ఇది, రైతులకు నష్టపరచడము, ఇలా మిస్చీఫ్ చేయడము, దొంగతనం చేయడము, ఇది చాలా తీవ్రంగా పరిగణించడం జరిగింది. ఎస్పీ గారు కొత్తగా వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ మీటింగ్లో రైతులకు సంబంధించిన ఏవైనా మోటార్లు కానీ తర్వాత ఈ ట్రాన్స్ఫార్మర్స్ మీద కానీ ఏదైనా దొంగతనం చేస్తే మాత్రం అవి విధిగా పట్టుకోవాలి. వాటిని ప్రివెన్షన్ చేయడానికి అన్ని అన్ని కోణాల్లో మీరు నిఘా పెట్టాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ వెహికల్ చెకింగ్ చేయడము. ఈ మధ్యలో ఇంకొకటి విషయం ఏంటంటే, ఈరోజు పట్టుకున్న వెహికల్స్లలో ఒకటి numberless vehicles with goods stolen property దాంతో దొరికింది ఇది. దీని నుంచే ఇదంతా రికవర్ చేయడం ఇవన్నీ చేసాం. Thank you అండి. డిటెక్ట్ చేయడంలో బాగా ప్రతిభ కల్పించినటువంటి ఎస్ఐ కృష్ణయ్య, రాంబాబు, విజయ్ కుమార్, వీరశేఖర్, ఆ హెడ్ కానిస్టేబుల్ ఐడి పార్టీ ఉన్నాడు, వెంకటేశ్వర్లు, రవి, నరేష్ కుమార్, ఎండి అక్బర్, రామకృష్ణ వీళ్ళందరి పేర్లు కూడా మేము ఎస్పీ గారికి పంపించాము వీళ్ళకి రివార్డు ప్రకటించే విషయంలో.
వారు ఆరుగురు దోస్తులు. దోస్తానం మంచి వైపు నడిపించాలే కానీ కటకటాల వైపు వెళ్ళొద్దు. కానీ ఈ ఆరుగురిని సరిగ్గా వారు చేసిన పనికి చివరికి కటకటాల పాలయ్యారు. అసలు వారెవరు, వారు చేసిన పనేంటి? నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో పలు ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్లను టార్గెట్ చేసి అందులో ఉండే కాపర్ తీగను దొంగలించడం, దానిని అమ్ముకోవడం, వచ్చిన డబ్బులతో జల్సాలు చేయడం. ఇలా మిర్యాలగూడ చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన ఒక ఆరుగురు దోస్తులు గుంపుగా ఏర్పడి, ముఠాగా ఏర్పడి ఏ విధంగా ఈజీగా మనీ సంపాదించవచ్చు అనే అంశాలను వీరికి కొంత సోషల్ మీడియా పైన అవగాహన ఉండడంతో యూట్యూబ్లో సెర్చ్ చేసిరు. సో మొత్తానికి యూట్యూబ్లో ఈజీగా దొరికే ఒక అంశం ఏదైతే ఉందో అని వీరు సెర్చ్ చేసినప్పుడు ట్రాన్స్ఫార్మర్లను టార్గెట్ చేయొచ్చు అనే ఒక అంశం వీరికి తెలవ తెలవడం, దానిపైన రాత్రికి రాత్రే కొన్ని ట్రాన్స్ఫార్మర్లను టార్గెట్ చేసి ఆ ట్రాన్స్ఫ ట్రాన్స్ఫార్మర్లను దొంగలించి అందులో ఉన్న కాపర్ వైర్ని ఇతర ప్రదేశాల్లో అమ్ముకొని డబ్బులు రావడం, డబ్బులు రావడంగానే వీరు జల్సాలు చేయడం. సో ఇది ఎన్ని రోజులు దాగదు అబద్ధమైన, అసత్యమైన, దొంగతనమైన. సో మొత్తానికి మిర్యాలగూడ డిఎస్పి వెంకటగిరి ఆధ్వర్యంలో మిర్యాలగూడ టూ టౌన్ పోలీసులు ఈ ఆరుగురిని పట్టుకున్నారు. వీరి వద్ద నుంచి బైకులు, వీరు వాడిన సెల్ ఫోన్లు, వీరు దొంగతనాలకు ఉపయోగించే వస్తువులను స్వాధీనం చేసుకోవడంతో పాటు వీరందరినీ చివరకు కటకటాల పాలు చేశారు.